శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దినఫలితాలు తెలుసుకుందాం. డిసెంబరు తొమ్మిదవ తారీఖు సోమవారం, మార్గశిర మాసం, శుక్లపక్షం. తిథి అష్టమి పగలు ఎనిమిది గంటల ఒక్క నిమిషాల వరకు ఉండి తర్వాత నవమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పూర్వభాద్ర పగలు రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండి తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం సిద్ధయోగం రాత్రి ఒంటి గంట మూడు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు. మరలా దుర్ముహూర్తం పగలు రెండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. కరణం భవ పగలు ఎనిమిది గంటల ఒక్క నిమిషాల వరకు ఉండి తర్వాత బాలవ రాత్రి ఏడు గంటల ఒక్క నిమిషాల వరకు ఉండి తర్వాత కౌలవ ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషాల వరకు ఉన్నది. ఇక అమృత గడియలు కానీ చూసినట్లయితే ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. వర్జం రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం పూర్వభద్ర. ఈ నక్షత్రానికి అధిపతి అజైక చరణ. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు కలహం, విష, శస్త్ర, అగ్ని దారుణ కార్యక్రమములు, సంగ్రామమునకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి అహిర్నిర్బుద్ధుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, వ్రతబంధం, అభిషేకం, వాస్తు ఆరంభములు, ప్రవేశములు, శంకుస్థాపన, ప్రతిష్ట. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.